నకిరేకల్ మండలంలో ఓగోడు మాధారం రహదారిలో గుర్తు తెలియని వ్యక్తి మహిళపై దాడి చేసి బంగారు గొలుసులు ఎత్తుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం ఓగోడు గ్రామానికి చెందిన ఆవుల సావిత్రమ్మ తన పని నిమిత్తం మాధారం గ్రామానికి వెళుతూ ఉండగా ఘటన చోటు చేసుకుంది. గుర్తు తెలియని వ్యక్తి స్కూటీపై ప్రయాణిస్తున్న ఆమెను ఆపి మరీ దాడి చేసి 5 తులాల బంగారు గొలుసు దోచుకెళ్లాడు. ఈ ఘటనతో బాధితురాలి బంధువులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దోపిడీ చేసిన నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
నేను ఒగోడు నుంచి వస్తున్నా. ఒగోడు నుంచి వస్తుంటే ఏడికి పోతున్నావమ్మా అంటే ఇట్లా మాదారం పోతున్నా అని అన్నాడు. ఎక్కించుకున్నాను. ఎక్కుతావా అంటే ఎక్కించుకున్నాను. ఎక్కించుకొని ఇక తిమ్మపురం నుంచి వస్తున్నా నేను, నకరికల్లు పోవాలన్నాడు. మరి నకరికల్లు పోయేదానికి ఇట్లా తిమ్మపురం నుంచి వస్తున్నావు ఎందుకంటే ఇక్కడ పని ఉంది పోతున్నా అన్నాడు. ఇక బైపాస్ రోడ్ కాడికి పోగానే, ఇక బైపాస్ రోడ్ కాడికి పోగానే ఇక రాడ్డు మూత్రం వస్తుంది అన్నాడు. ఇక రాడ్డు తీసుకొని వేసాడు. నేను నడుచుకుంటూ పోతున్నా.
అక్కడ ఎవరు లేరా? మళ్ళీ నువ్వు ఎట్లా వచ్చినావు బయటికి? ఎవరు చెప్పారు మీ వాళ్ళకి?
అప్పటికే కొడుతుండని ఒక దెబ్బ రెండు దెబ్బలు వేయంగానే ఫోన్ మాకు చేసాను. మాకు బైక్ లేదు, ఏం లేదు.
మేనత్త అయితే ఆమె ఈ మాదారం రిజిస్ట్రేషన్ కొద్దిగా భూమి తక్కువ ఉందని పోతుంది. పోతుంటే మధ్యలో ఒక దొంగ కలిసి, ఒక బండి ఆయన కలిసి, నేను మాదారం పోతున్నా ఎక్కంటే ఎక్కి పెద్దమ్మ అంటే ఎక్కింది. అడ్డ రోడ్డు కాగానే కొద్దిగా దానికి ముందు దింపిండట, మూత్రం పోస పెద్దమ్మ అని. సరే పోయినాయి అని మెయిన్ రోడ్డు వచ్చింది, కానీ నడుచుకుంటా ముందరికి వెళ్ళిపోతుందట. వెనకంగా రాడ్ తీసుకొని, రాడ్ ఉందట ఆయన దగ్గర, వెనకంగా రాడ్ తీసుకొని కొట్టిండట. కొడితే చేతికి అడ్డం పెడితే 2 ఏళ్ళు ఇరిగినాయి, 3 కత్తిపోట్లు అది రాడ్తో కొట్టినప్పుడు గాయాలు పడ్డాయి. ఒక్కొక్క దానికి 10-15 కుట్లు పడుతున్నాయి. మెడలో ఉన్న బంగారం 4 తులాలు లక్ష్మీ.